జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. తెలంగాణ అమర వీరులకు, తెలంగాణ అమర వీరులకు.
జై హింద్. జై తెలంగాణ.
కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం జై తెలంగాణ,
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. జై తెలంగాణ.
తెలంగాణ అమర వీరులకు జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ.
ఎక్కువైంది వాన.
తెలంగాణ అమర వీరులకు, తెలంగాణ అమర వీరులకు జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, తెలంగాణ అమర వీరులకు, తెలంగాణ అమర వీరులకు.
పోయిరా, పోయి వేసిరా.
ఒక్కొక్కరు పోకుండా.
జై తెలంగాణ, జై తెలంగాణ. తెలంగాణ అమర వీరులకు, తెలంగాణ అమర వీరులకు. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ.
జై తెలంగాణ. జై తెలంగాణ. తెలంగాణ అమర వీరులకు, తెలంగాణ అమర వీరులకు. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ. జై తెలంగాణ.
జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ తెలంగాణ అమర వీరులకు, జై తెలంగాణ.
కేసీఆర్ నాయకత్వం, వర్ధిల్లాలి. కేసీఆర్ నాయకత్వం.
ఈరోజు సెప్టెంబర్ 17ను పురస్కరించుకొని జాతీయ సమైక్యత దినోత్సవంగా, మరి తెలంగాణ విలీన దినోత్సవంగా, మరి ఇలా సందర్భంగా ప్రజలందరికీ కూడా, జగిత్యాల నియోజకవర్గ ప్రజలందరికీ మరి తెలంగాణ విలీన దినోత్సవ శుభాకాంక్షలు, జాతీయ సమైక్యత దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, గౌరవ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా జిల్లా పార్టీ అధ్యక్షులు విద్యాసాగర్రావు గారి ఆదేశాల మేరకు జిల్లా పార్టీ కార్యాలయంలో మా BRS పార్టీ మరి కుటుంబ సభ్యులందరితో కలిసి ఈరోజు జాతీయ పతాక ఆవిష్కరణ చేయబడింది. ఇవాళ రాచరికపు పోకడల నుండి ప్రజాస్వామ్య పరిపాలన దిశగా తెలంగాణ సమాజం కదిలి ఇవాళ సువిశాలమైనటువంటి భారతదేశంలో తెలంగాణ అంతర్భాగమైనటువంటి ఈరోజు. కాబట్టి ఈ సందర్భంగా మనం అందరం కూడా ఆనందంగా మరి ఈ యొక్క కార్యక్రమాన్ని చేసుకోవడం జరిగింది. ఆనాడు మరి 1947లో స్వతంత్రం వచ్చిన రోజు మరి హైదరాబాద్ సంస్థానానికి మరి స్వతంత్రం రాలేదు, అది ప్రత్యేకంగా ఉందని చెప్పేసి ఆనాడు మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ అని చెప్పేసి ఒక నవాబు మరి ఆనాడు ఇది నా సంస్థానం అని చెప్పేసి హైదరాబాద్ను తెలంగాణలో భారతదేశంలో విలీనం కాకుండా ప్రత్యేకంగా ఉన్న సందర్భంలో మరి ఆనాడు ఉన్నటువంటి హోంశాఖ మంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు మరి రక్షణ శాఖ మంత్రిగా ఉండి వారు చేసినటువంటి పోరాటం, అప్పుడు ఉన్నటువంటి ఎంతోమంది పోరాటాల ఫలితంగా మరి ఈ యొక్క హైదరాబాద్ సంస్థాన్ భారతదేశంలో కలపాలి అనే ఒక సంకల్పంతో మరి ఇలా ఆ యొక్క నవాబ్ ఎవరైతే ఉన్నారో ఉస్మాన్ అలీ ఖాన్ను మరి పోలీస్ యాక్ట్ కింద కేసు నమోదు లొంగిపోయిన రోజు 7 సెప్టెంబర్ 17 మరి హైదరాబాదు భారతదేశంలో విలీనమైన రోజుగా మనం చెప్పుకుంటాం. అయితే తెలంగాణకు నడిబొడ్డున ఉన్నటువంటి హైదరాబాద్ మన యొక్క తెలంగాణకు ఒక గుండెకాయ లాంటిది హైదరాబాద్. కాబట్టి ఇలా భారతదేశం మొత్తం కూడా మరి హైదరాబాద్ వైపు చూస్తున్నారు అని అంటే దానికి నిజంగా కూడా కేసీఆర్ గారు యొక్క నాయకత్వం, కేసీఆర్ యొక్క పరిపాలన దక్షతతోటి ఆనాడు సాధించుకున్నటువంటి ఈ స్వతంత్ర ఉద్యమంలో సాధించుకొని మరి ఇలా ఈ హైదరాబాద్ను కలిపిన కాకపోతే కలిపిన దాన్ని కూడా ఇలా ప్రపంచ చిత్రపటంలో నిలిపినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. మరి IT శాఖ మంత్రిగా ఉన్నప్పుడు మరి దాన్ని ఎంతో అభివృద్ధి చేసి ఇలా గ్రీన్ సిటీ అంటే మనకు హైదరాబాద్ అనే విధంగా అవార్డు అందుకోబోతున్నారు ఇలా కేటీఆర్ గారు. మరి ఆ విధంగా కృషి చేసిండ్రు. ఎన్నో పారిశ్రామిక రంగాలకు కూడా అక్కడ పునాది వేసిర్రు. పెట్టుబడులు దేశ విదేశాల నుండి కూడా పెట్టుబడులు వచ్చే విధంగా చేసినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. కాబట్టి ఇవాళ వారికి నాయకత్వంలో మనం ముందు కూడా వారి స్ఫూర్తితోటి ఇదే ముందుకు సాగాలని చెప్పేసి ఆశిస్తూ మరి ఒక ఆహ్వానంతో విచ్చేసినటువంటి మా పార్టీ కుటుంబ సభ్యులందరూ, జగిత్యాల నియోజకవర్గ పార్టీ కుటుంబ సభ్యులు విచ్చేసిన మరి పాత్రికేయ సోదరులకు మా అందరి పక్షాన పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ జై తెలంగాణ, జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం.